అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. భూమన కరుణాకర్ రెడ్డి అంటే వైసీపీలో చాలా కీలకమైన నేత. గతంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి ధర్మకర్తగా పనిచేశారు, ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు, చాలా పదవులు చేశారు వైసీపీలో. వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలైనటువంటి ఒక ఐఏఎస్ అధికారిని ప్రత్యేకించి పర్సనల్ గా ఆమె తాలూకా అలవాట్ల మీద, ఆమె కట్టుకున్న చీర మీద ఆమె రకరకాలుగా వ్యాఖ్యానం చేస్తూ ఆ పార్టీ తాలూకా సంస్కృతి అదా, మహిళల పట్ల ఆ విధంగానే ప్రవర్తిస్తారా అందరూ, ఆ విధంగానే మాట్లాడతారా అంటే మరి అవుననే అనిపిస్తుంది మరి మనకి. అయితే ఆ విధంగా ఆయన ఇప్పుడు వార్తల్లోకి ఎక్కారు. భూమన కరుణాకర్ రెడ్డి అంటే అందరికీ తెలుసు. ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు అంటే చాలా మందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆమె చదువుకునేటప్పుడు ఐఏఎస్ లో టాపర్ గా వచ్చారని, ఆ తర్వాత మంచి ఆఫీసర్ అని ఈ రకంగా ఆమెకి పేరుండేది కొన్నాళ్ళు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తాలూకా హయాంలో అడ్డగోలుగా గనులను, భూములను ఇష్టానికి వ్యాంప్కి కానీ లేకపోతే ఓబులాపురం గనులు లీజుకి ఇవ్వడం, గాలి జనార్దన్ రెడ్డి గారి కేసులో 10 నెలలు ఈమె జైలు జీవితాన్ని అనుభవించింది రిమాండ్ ఖైదీగానే. తర్వాత ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి నా కేసులో ఏం లేదు, నేను దానికి ఏం బాధ్యురాలను కాదు అని చెప్తే తెలంగాణ హైకోర్టు ఆమె కేసు క్వాష్ చేసింది. అయినా ఆమెపై విచారణ కొనసాగించాలని సుప్రీంకోర్టు ఆర్డర్ వేస్తే ఆ ఆర్డర్ ప్రకారంగా మళ్ళీ కేసు నడుస్తుంది. అంతే. రాష్ట్ర విభజనలో ఆమె తెలంగాణకి అలాట్ చేయబడింది. ఐఏఎస్ జనరల్ గా కేంద్రం కదా అలాట్ చేస్తుంది. తెలంగాణకి అలాట్ చేయబడితే మరి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో తన పలుకుబడిని కేంద్రంలో ఉపయోగించి ఆమెను 2020లో ఆంధ్రాకి తీసుకొచ్చారు, మంచి పోస్టులో నియమించారు. మున్సిపల్ శాఖకి స్పెషల్ ప్రిన్సిపల్ సెక్రటరీ. మరి అంత స్థాయిలో ఆమె ఇక్కడ పదవి నిర్వహించింది. జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితురాలు. అదేవిధంగా రాజకీయంగా భూమన కరుణాకర్ రెడ్డి కూడా జగన్మోహన్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు ఆమెపై ఈయన ఎందుకు ఆరోపణలు చేశాడు, మనం దాన్ని విశ్లేషించాలి. దీని గురించి మనం మాట్లాడుకునే ముందుగా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయవలసి ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. 10 మంది చూసేదానికి లైక్ చేయాలంటారు. యూట్యూబ్ అల్గారిథంలో లైక్ చేస్తే 10 మందికి అది రీచ్ అవుతుందంట. అందుకని మీరందరూ కూడా లైక్ చేయండి. సరే, భూమన కరుణాకర్ రెడ్డి గారు ఐఏఎస్ శ్రీలక్ష్మి గారి గురించి ఆయన మాటల్లో ఆయన ఏమన్నాడో మనం ఇప్పుడు చూద్దాం.
దీనికి ప్రధానమైనటువంటి కారణం ఒక అవినీతిలో అనకొండ లాంటి ఒక అధికారిని, రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులనందరినీ కూడా పూచిక పుల్లల్లాగా చూసేటువంటి అధికారిని, మరి తన శాఖకు ఇన్ఛార్జిగా ఉండేటువంటి మంత్రులనైతే లెక్క కూడా చేయనటువంటి అధికారిని, ఆ అధికారిని డబ్బులు సంపాదించటమే తప్ప ఏ నైతిక విలువలు లేనటువంటి మనిషిగా, ఒక మాటలో చెప్పాలంటే ఓ తాటకిలాగా కింది అధికారుల పట్ల వ్యవహరించేటువంటి ఆమె తిరుపతిలో మేము నూతనంగా రోడ్లు వేస్తున్నాము కనుక ఆ రోడ్లను కోల్పోయి ఆ రోడ్ల వలన స్థలాలు కోల్పోయేటువంటి వాళ్లను టీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ చేయటానికి, తద్వారా వందల కోట్లు నొక్కియటానికి ఆవిడ పన్నిన కుటిల పన్నాగాన్ని అడ్డుకున్నాము అన్నటువంటి దుగ్ధతో, కోపంతో ఆవిడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా పక్క జిల్లా నేతలకు ఈ విషయాన్ని చెప్పి ఏం మాట్లాడినా చెల్లుతుంది కాబట్టి 2000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద ఎంత ప్రచారం చేశారో అందరికీ కూడా తెలుసు.
పక్క జిల్లాలో టీడీపీ నాయకులతో ఈమె ఏదో చెప్పిందని, పక్క జిల్లాలో టీడీపీ నాయకులతో ఈయన గురించి ఏదో చెప్పిందని, దానివల్లే ఇదంతా జరుగుతుందని, తిరుపతిలో రోడ్లు విస్తరణ చేసేటప్పుడు పక్కనున్నటువంటి ప్రైవేటు వ్యక్తుల తాలూకా షాపులు కానీ, ఇల్లు కానీ, వాళ్ళ స్థలాలు కానీ ప్రజా అవసరాలకి వాడినట్టయితే, ఈ విస్తరణలో వాళ్ళు కోల్పోయినట్టయితే వాళ్ళకి పరిహారం కింద టీడీఆర్ బాండ్స్ అని ఇస్తారు. అక్కడ కుంభకోణం జరిగింది. పక్కనే గవర్నమెంట్ సైట్ ఉందంటే గ్రామ కంఠం, పోరంబోకు, గవర్నమెంట్ది, ఇటువంటి ఏమైనా ఉంటే అవన్నీ కూడా ప్రైవేటు వ్యక్తుల పేర్లో వాళ్ళనమాట గవర్నమెంట్కి ఇచ్చి దానికి అత్యధిక రేట్లు వేసి, అది నాన్ రెసిడెన్షియల్ అయితే రెసిడెన్షియల్ కింద కొన్ని రెసిడెన్షియల్ హౌసెస్ ఉంటాయి, ఆ హౌసెస్ ని కమర్షియల్ కింద షాపులు, షాపింగ్ కాంప్లెక్స్ అని చెప్పి ఎక్కువ అమౌంట్ ని గవర్నమెంట్ నుంచి డ్రా చేయడం కోసం ఆ విధంగా చేశారు. ఇది ఇలా 2000 కోట్ల రూపాయల కుంభకోణం అక్కడ జరిగిందని శ్రీలక్ష్మి గారే చేశారని కరుణాకర్ రెడ్డి గారు అడ్డుకున్నట్టు ఈయన చెప్తున్నారు. కానీ అక్కడ కరుణాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నారు, అదే సమయంలో వాళ్ళ కుమారుడు డిప్యూటీ మేయర్గా ఉన్నారు. అలాంటి సమయంలో వీళ్ళకి కాదని శ్రీలక్ష్మి గారి లాంటి ఐఏఎస్ అధికారి ఎలా అవినీతి చేయగలరు? ఈయన ఇంకోటి కూడా చెప్తున్నారు ఇందులో, ఎవరిని కూడా మంత్రులని స్వయాన ఆ శాఖ అంటే మున్సిపాలిటీ శాఖ మంత్రిని కూడా ఈమె లెక్క చేసేది కాదని చెప్పి అంటారు. దాని అర్థం ఏంటి? దాని అర్థం మంత్రి కంటే పై వాళ్ళు ఎవరు? ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి గారు అండ ఉంటేనే ఎవరిని లెక్క చేయని పరిస్థితి ఉంటారు. లేకపోతే వీళ్ళని కాదని అవినీతి చేసి 2000 కోట్లు పట్టుకెళ్ళిపోతే అప్పటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారికి చేరాలి. అలాంటప్పుడే వీళ్ళని కాదని ఆమె అవినీతి చేయగలరు. బెనిఫిషరీ అన్న వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు చిన్న వాళ్ళని కేర్ చేయరు వాళ్ళు.
సరే, ఇదంతా ఇలా ఉంటే వ్యక్తిగతంగా ఆమెను ఇంకా ఏమన్నారో ఒకసారి మళ్ళీ చూద్దాం.
ఓ పూతనకు ఏమాత్రమూ తక్కువ కాదు, లంకిణి కంటే కూడా చాలా విపరీతమైనటువంటి చేష్టలు ఉన్నటువంటిది. ఆవిడ ధరించేటువంటి రోజు ధరించే చీర ఖరీదు కనీసం అంటే 1.5 లక్షల రూపాయలు. ఆమె చేసేటువంటి ఉద్యోగం ఏంటి, ఆమెకు వచ్చేటువంటి జీతం ఎంత, ఆవిడ ధరించేటువంటి చీరల ఖరీదు ఎంత, ఇవన్నీ కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసును. రోజు 1.5 లక్షల రూపాయలకు పైన విలువ చేసేటువంటి చీరలు ధరిస్తూ 50 లక్షల రూపాయల కంటే విలువైనటువంటి విగ్గులు ఆవిడకు దాదాపు 11 ఉన్నాయి. రోజు ఆ విగ్గులు అవి ఒక్క రోజున ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్గు ధరిస్తూ ఆవిడ దర్శనమిస్తూ ఉంటారు ఆఫీసులలో.
ఒక ఐఏఎస్ అధికారిని గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో ఐఏఎస్ అధికారిగా అవినీతికి ఆనాటి పెద్దలకి సహకరించినప్పటికీ అప్పటి ప్రతిపక్షమైనటువంటి తెలుగుదేశం వాళ్ళు కూడా అవినీతిని విమర్శించారే తప్ప, అవినీతిని వేలెత్తి చూపారే తప్ప, ఇలా అలాంటి చీర కడుతుంది, ఇలాంటి చీర కడుతుంది, అలాంటి విగ్గు పెట్టుకుంటుంది, ఇలాంటి విగ్గు పెట్టుకుంటుంది అని ఏనాడు ఎవరు అన్నారు? అలాంటిది ఐఏఎస్ పక్కన పెట్టండి, ఐఏఎస్లు ఐపీఎస్లు వీళ్ళందరూ పక్కన పెట్టండి, ఒక మహిళను అనవలసిన మాటలేనా ఇవి? 50 లక్షలు ఖరీదు చేసి విగ్గు పెట్టుకుంటారట. అలాంటివి 11, ఈ 11 నెంబర్ ఏంటో నాకు అర్థం కావడం లేదు. అలాంటి 11 విగ్గులు ఆమె దగ్గర ఉన్నాయట, బాగా తెలుసట ఆయనకి. ఇంకా అది కూడా చెప్పాడు, మీరే విన్నారు, ఆయన నడుతూనే చెప్తున్నారు, మనం చెప్పింది కాదు ఇది. 11 విగ్గులు ఉన్నాయట ఆమె దగ్గర. నిజంగా అవినీతి గురించి మాట్లాడితే ఏం మాట్లాడాలి? ఆమె ఆస్తుల గురించి మాట్లాడాలి, ఆమె వస్తువులు, వాహనాలు, ఐశ్వర్యం గురించి, ఆయన తాలూకా ఆమె సైట్ల గురించి, ఆమె ల్యాండ్స్ గురించి, ఆమె బాండ్స్ గురించి, ఆమె బ్యాంక్ బ్యాలెన్స్ గురించి నీకు సత్తా ఉంటే, నీకు ఏమాత్రమైన ఇన్ఫర్మేషన్ నీ దగ్గర ఉంటే, ఎంత జీతం వస్తే నీకు జీతం అంతా చీరలకే ఖర్చు పెట్టేసే మహిళలు కూడా ఉంటారు. అసలు మీకు ఎందుకని ఇది అన్యాయం కదండి. నిజంగా అయితే శ్రీలక్ష్మి గారిని కానీ ఆమె తాలూకా అవినీతిని కానీ ఏదైతే ఉద్యోగ నియమాలని అతిక్రమించిన వాటి గురించి విమర్శిస్తే ఎవ్వరు ఏమనరు. అసలు శ్రీలక్ష్మి గారిని అయ్యో పాపం అనరండి, నేను కూడా అన్న, ఎవరు కూడా అనరు. ఎందుకంటే ఆమె ఎందుకో మొత్తం మీద రాజశేఖర రెడ్డి కుటుంబానికి దారదత్తం చేసింది. ఆమె తాలూకా ఉద్యోగము, ఆమె తాలూకా శ్రమని, ఆమె కార్యక్రమాలు అన్నీ వాళ్ళ కోసమే చేసినారు. ఆమె ఆరోపణలు ఎదుర్కొన్నారు, అందుకు అనుభవిస్తున్నారు, ఆరోగ్యం పోయింది, జైలు పాలయ్యారు. అయితే ఇప్పుడు కరుణాకర్ రెడ్డి గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులే, ఆ పార్టీ అన్నా ఆ మనుషులన్నా ఎంత సర్వీస్ అయినా అందిస్తారు శ్రీలక్ష్మి గారు. అలాంటిది ఎంతో కష్టపడి కేంద్ర స్థాయిలో లాబీయింగ్ చేసుకొని ఆమె తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఎప్పుడైతే జగన్ గారు సీఎం అయ్యారో వెంటనే ఆమె ప్రయత్నం చేసుకొని ఇక్కడికి వచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులైనటువంటి ఇద్దరు వ్యక్తులకు మధ్య ఎందుకు ఈ స్పర్ధలు వచ్చాయి? జనాల్లో కొన్ని సందేహాలు ఉన్నాయి. ఏంటి సందేహాలు అంటే, 2000 కోట్లు అవినీతి జరిగిందని గతంలో తెలుగుదేశం ఆరోపించింది. ఏదో మొక్కుబడిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రూలింగ్ లోనే దాని మీద ఎంక్వైరీ చేశారు.
అది ఇప్పుడు మళ్ళీ అధికారంలోకి వచ్చాక తెలుగుదేశం మళ్ళీ విజిలెన్స్ రిపోర్ట్ తెప్పించుకుంది. తర్వాత సిఐడి ఎంక్వైరీ చేస్తూ సిఐడి రిపోర్ట్ కూడా వచ్చిందని, రేపు ఎప్పుడైనా కూడా వాళ్ళ మీద ఇంకా లోతుగా దర్యాప్తు జరిపించవచ్చు, లేదంటే చర్యలకు సిద్ధపడవచ్చు అన్న అటువంటి లీకులు ఉన్నాయి భూమనకి. ఆ లీకులు ఉండబట్టే ఇప్పుడు తను మీడియా ముందుకు వచ్చి ఇలా మాట్లాడతారు. ఒకవేళ శ్రీలక్ష్మి ఎదురు తిరిగితే శ్రీలక్ష్మి కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో కూడా, రాజశేఖర రెడ్డి గారి కేసుల్లో అప్పటి నుంచి కూడా నేను తిరుగుతున్నాను, ఇంకా నేను ఈ బాధ పడలేను, నాకెందుకు ఇది అనుకోవచ్చు. వాళ్ళ మీద కానీ నెట్టేసి ఆమె సైడ్ అవ్వాలనుకుంటే అప్పుడు ఈయన కనీసం ప్రభుత్వంలో నిరూపించుకోలేకపోయినా అక్కడ ఇబ్బందులు ఎదుర్కొన్నా కూడా ప్రజల మనుషుల్లో కొంతవరకు ఈ తాటకి పోతన, ఈ రజియా సుల్తాన్ ఈ మాటలు ఆ మాటలు చెప్పడం ద్వారా కొంత నేను శుద్ధ పూసనే అని ప్రజలకి చెప్పడానికి మీడియా ముందుకి వచ్చి ఇలాంటి ప్రెస్ మీట్ పెట్టారని చెప్పి జనం అనుకుంటున్నారు. చాలా వరకు అది నిజమనే అనిపిస్తుంది. లేకపోతే ఈయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈయన కుమారుడేమో డిప్యూటీ మేయర్గా ఉన్నారు, అన్ని చేసి ఆమె ఏదో అవినీతిలో అనకుండా డబ్బు సంపాదించడమే కానీ నైతిక విలువలు ఆమెకి లేవు అలాంటి మాట్లాడుతున్నారు. అదే రేపు ఏమైనా జరిగితే ప్రజల దృష్టిలో తనేమో మంచివాడిని అనిపించుకోవడానికి, మద్దతు కోరడానికి ఇది పనికొస్తుందని చెప్పి చేసే పని ఇది అని చెప్పి అనుకోవాల్సి వస్తుంది. ఒకవైపు అనకొండ అని అంటాం ఏంటి? అక్రమాలు అనకొండ అంటే ఇంకా అక్రమాలు చేయడంలో అనకొండ అంటే అత్యంత పెద్దదైనటువంటి ఒక పాము, అదేనైనా అమాంతంగా మింగేస్తుంది. ఈమె ల్యాండ్స్ కానీ లేకపోతే ఇంకా డబ్బు కానీ ఏం కానీ ఇంత అంత అనేసి ఆమెకి ఆశకు అంత ఉండదు, ఎంతైనా మింగేస్తుంది అని చెప్పేసి అందం అనకొండ అంటూ పోల్చడం అంటే ఇప్పుడు ఆమె 20 సంవత్సరాలు అటు రాజశేఖర రెడ్డి టైం కానీ తర్వాత జగన్మోహన్ రెడ్డి టైం కానీ ఆమె ఇక్కడ చేసిన తర్వాత తెలంగాణలో చేసింది. ఇక్కడ ఉన్నప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరి హయాంలో కూడా ఆమె అధికారిగా చేసింది. మరి అనకొండ ఎప్పుడైంది? వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే ఆమె పనిచేసింది ఎక్కువ కాలం. ఆరోపణలు వచ్చాయి అప్పుడే. వ్యాంపిక్ ల్యాండ్స్ ఇచ్చారు, అక్కడ ఓబులాపురం మైనింగ్ గన్లు అన్ని లీజుకి ఇచ్చారు, ఇవన్నీ కూడా అప్పుడే చేశారు. ఎక్కడ సంతకం చేయమంటే అక్కడ సంతకం చేశారు. ఎవరు కూడా రాజకీయ నాయకులు ఎక్కడ కూడా రూపాయి కూడా తినలేరండి అధికారులు బలవకపోతే. అధికారులు వాళ్ళు సంతకం చేసి ఓకే చేస్తేనే వాళ్ళు తినగలరు. ఎందుకంటే వాళ్ళు సిద్ధపడిపోతారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు కూడా అవినీతి పరులు అయితే వాళ్ళు ఎంతో కొంత తింటే అందులో ఒక 10% అయినా వీళ్ళు తింటారు అధికారులు. అదే చాలు, ఉద్యోగం పోయినా పర్వాలేదు, తరతరాలు తినడానికి సరిపోద్ది అన్నట్టుగా ఉంటది. గాలి జనార్దన్ రెడ్డితో లావాదేవీలు అంటే మామూలుగా ఉంటుందా? అటువంటి అది అవునా కాదా కోర్టు తేలుతుంది రేపు పొద్దున్న.
అభియోగాలు అయితే ఉన్నాయి కదా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు. మరి అనకొండ ఎప్పుడైంది? ఇంత అవినీతి ఎప్పుడు జరిగింది? వీళ్ళ అబ్బాయే కదా డిప్యూటీ మేయర్, ఈయనే కదా అక్కడ ఎమ్మెల్యే, పనులన్నీ చక్కబెట్టింది వీళ్ళే కదా, స్థానిక ప్రజలతోటి సంబంధాలు ఈయనకే కదా ఉంటాయి, వాళ్ళే కదా అక్కడ లబ్ధిదారులు. టీడీఆర్ బాండ్స్ ఎవరికి వచ్చాయి, ఎవరి పేరున వచ్చాయి, ఎవరి ప్రమేయంతో వచ్చాయి? ఇలాంటి ప్రశ్నలన్నీ చాలా వస్తాయి. లేదంటే ఇంకోలా కూడా అదిగో అక్రమాస్తులు అంటున్నారు, అక్రమాలు అంటున్నారు, దానికి సంబంధించి ఆయనకి ఈయనకి వాటాలు కుదరలేదు, వాటాలు కుదరలేదు కాబట్టి ఇది బయటకు వస్తుంది, ఈ విధంగా మాట్లాడుతున్నారు ఈయన అని చెప్పేస్తుంది. అలాంటప్పుడు ఇంకా మనం ఆలోచిస్తే ఇంకోటి అనుకోవచ్చు. ఒక ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి గారు ఆమె దగ్గర వాళ్ళ ప్రభుత్వ హయాంలోనే జరిగినటువంటిది వాటాల్లో తక్కువ ఎక్కువ వచ్చి ఆమె అయినా ఆమెకు సరిపడలేదు అంటే ఈయన్ని కాదని ఆమె ఎక్కువ వాటాలు తినేశారు అనుకుంటే అది ఎవరు నమ్మే ప్రశ్న కాదు. ఇప్పుడు అనుకోండి, ఇప్పుడు ఆయనకి అధికారం లేదు, ఏదో ఆయన డబ్బులు ఎవరో తినేశారంటే అర్థం పర్థం. ఆయన అధికారంలో ఉంటుండగా, వాళ్ళ ప్రభుత్వం ఉంటుండగా, వాళ్ళ ముఖ్యమంత్రి పైన ఉంటుండగా అధికార ఈ వాటాల పంపకంలో తక్కువ ఎక్కువైంది అని అనడానికి లేదు. అక్కడ అనడానికి ఒకటే అవకాశం ఏంటి, మొత్తం వాటా అనేది పెద్ద అనకొండకి వెళ్ళిపోయింది అనుకోండి. అప్పుడు శ్రీలక్ష్మి గారి దగ్గర కూడా ఆమె చేతిలో కూడా ఏమి ఉండదు. అప్పుడు కరుణాకర్ రెడ్డి గారికి ఓదార్చడానికి ఏమి ఉండదు. మొత్తం అనకొండ తినేసింది, ఇంకా నీకు నేనేమి ఇస్తాను అనుకుని ఆ రకంగా అనుకుంటే సరే, ఆ పెద్ద ఆయనకైనా నా ఆవేదన అర్థం కావాలని చెప్పి ఈ రకంగా మీడియా ముందుకు వచ్చి ఉండాలి, అంతే కదా. ఒకవేళ ఈ మీడియా అంటే మన జనాలతో పాటు ఆయన కూడా చూస్తారు కదా, ఆయన దృష్టిలోకైనా అతని ఆవేదన ఆయన దృష్టికి వెళ్ళాలని చెప్పినా ఈ రకంగా మీడియా ముందుకు వచ్చి ఉండాలి కరుణాకర్ రెడ్డి గారు. ఇంకా మనం పోతన్ అంటారు, తాటికి అంటారు, లంకిని అంటారు, చూస్తున్నారు అందులో. అంటే ఏంటి, నన్ను చాలా మంది క్రిస్టియన్ అంటారు, టిటిడి దేవస్థానం బోర్డు చైర్మన్ గా చేశాను, ఆ రోజుల్లో నన్ను క్రిస్టియన్ ని అక్కడ దేవస్థానం బోర్డు చైర్మన్ గా పెట్టేస్తారని చెప్పి చాలా మంది, నేనైతే అలా అనలేను కానీ చాలా వరకు వచ్చాయి. అలాంటప్పుడు నాకు రామాయణం బాగా తెలుసు, అందులో తాటికి తెలుసు, లేకపోతే భాగవతం తెలుసు, అందులో పోతన తెలుసు, లేకపోతే రామ లంక తెలుసు, అందులో లంకిని తెలుసు అని చెప్పేసి అనుకోవాలని చెప్పేసి ఇవన్నీ అన్నారా? లేకపోతే నాకు చరిత్ర మీద పెద్ద పట్టు ఉంది, చాలా తెలుసు, నాకు రజియా సుల్తాన్ గురించి తెలుసు అన్నారు. రజియా సుల్తాన్ అంట ఆమె, రజియా సుల్తాన్తో పోలికేంటి, రజియా సుల్తాన్ ఏంటి? నాకు హిస్టరీ తెలియదు, నేను ఎందుకంటే నేను బయాలజీ చదువుకున్నాను, హిస్టరీ చాలా తక్కువ. అంటే ఢిల్లీకి ఆమె మొట్టమొదటి మహిళా సుల్తాన్ అనే సంగతి నాకు తెలుసు, కానీ రజియా సుల్తాన్ గురించి బ్యాడ్గా అయితే నేను ఎక్కడ వినలే. ఇప్పుడు చాట్జీపీటీలో చెక్ చేస్తే ఆమె గురించి అంతా ఆమెకు సంఘ సంస్కర్తలాగా ఆమె దర్బార్లో ముస్లిమేతరులను కూడా నియమించుకుంది, ఆమె విద్యా సంస్థలు పెట్టింది, మదార్సాలు పెట్టింది. కేవలం మహిళన్న కారణంగానే రజియా సుల్తాన్ గారిని అప్పుడు ఆ తుర్కీ అమీర్లు, నోబెల్స్ వాళ్ళు బాగా టార్గెట్ చేశారు. అలా టార్గెట్ చేయడం వల్ల అయినప్పటికీ ఆమె చాలా వరకు వాళ్ళ మీద డామినేట్ చేసుకుంటూనే వచ్చింది. కానీ అక్కడ చెడ్డగా ఎక్కడ లేదు. ఆమె హయాంలో ప్రజలకు కానీ కింది స్థాయి పరివారాన్ని కానీ ఎవరికి ఇబ్బందులు పెట్టినట్లేదు. ఇక్కడ కింది స్థాయి అధికారుల్ని హింసించడంలో తాటకి అని, తాటకి అలా చేసి తాటకి మునుల తాలూకా యజ్ఞయాగాదులను పాడు చేసిందని చెప్పి రామాయణంలో చదువుకున్నాం. పూతన అన్నారు. పూతన ఏంటి? విషం పూసినటువంటి చనుబాలిచ్చి కృష్ణుణ్ణి బాల్యంలో చంపాలనుకుందా. ఎలాంటి పోలికలు అనేవి అంటారు, లేకపోతే లంకిని అంటారు. లంకాపురానికి సిన్సియారిటీకి ఆమె మారిపోయారు. లంకిని లంక ద్వారం దగ్గర లంకిని కాపలా పెడితే ఎవరిని రాకుండా ఆమె అక్కడ కాపలా ఉంటారు. ఆ విధంగా ఆమె తన డ్యూటీ చేయడంలో చాలా పెర్ఫెక్ట్ అన్నమాట. మరి ఏ విధంగా శ్రీలక్ష్మి గారిని ఈ పోలికలేంటి? నీ భాష, నీ యాస, మీ తాలూకా ప్రాస ఇవేనా? వీటిని ప్రదర్శించడానికేనా ఇది? లేకపోతే ఏ విధంగా చెప్తున్నారు? అవినీతి అంటే ఆమె ఆస్తులు చెప్పలేదు. అవినీతి అంటే బంగారాలు, నోట్ల కట్టలు, బ్యాంక్ బ్యాలెన్సులు, ల్యాండ్స్, ఇటువంటి ఎవరైనా చెప్తారు. విగ్గులు, చీరలు, తాటకి, లంకిని, రజియా సుల్తాన్, ఇదా ఇవన్నీ కూడాను మామూలుగా మళ్ళీ చుట్టూ తిరిగి ఆలోచిస్తే అంతు చిక్కదు. వైఎస్ఆర్సీపీ పాలిటిక్స్ అనేది ఎవరికి అంతు చిక్కదు. రేపు ఏం చేస్తారో, దేనికోసం డైవర్షనో ఇది, అసలు దేనికోసం ఇదంతా చర్చకు వస్తుందో అని చెప్పి జనాలు అనుకునే పరిస్థితి ఉంది. నేనైతే నమ్మటం రా ఈ వివాదం ఇదా లేకపోతే, ఎందుకంటే అసలు ఏవో చెప్పుదురు ఇలాంటివన్నీ లేని పని, చీర, అంచు, కొంగు ఇలాంటివి అందరూ అసలైనది ఏమైనా ఉంటే ఆధారాలతో ఆమె మీద ఏదైనా ఆరోపణలు చేసిందరు. కానీ ఇదేమి వివాదం అని నేను అనుకోవట్లేదు. వాళ్ళ మధ్య ఏదో అండర్స్టాండింగ్ ఉంది, ఏదో రకమైన డైవర్షన్ ఇది జరుగుతుంది, అనవసరమైన చర్చకి దారి తీయటం కోసమే ఇలాంటివి చేస్తున్నారేమో అని ఒక రకంగా అనుకోవాల్సి వస్తుంది. ఇది ఈ రోజు ఉన్నమాట. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు.